పేదరికంలో పుట్టడం మన తప్పు కాదు, పేదరికంలో చనిపోవటం మన తప్ప. మనం చదువుకుంటే మనం చనిపోయేటప్పుడు పేదరికం ఉండదు. అందుకోసమని మీ అందరికి కూడా నేను చెప్పేది ఒకటే, మన చదువు అనేది మనం ఎప్పుడూ ఎవ్వరూ ఒక దొంగిలిచ్చేది కాదు. మనం డబ్బులు సంపాదించి బిజినెస్లోనూ డబ్బులు దాచిపెట్టుకుంటే తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కానీ విద్య అనేది మనం చనిపోయేంత వరకు మన మనతోటే ఉంటుంది. సో అది ఈ రోజు ఇక్కడ ఉద్యోగం కాదు, రేపు ఇంకొక దగ్గర ఉద్యోగం చేసుకోవచ్చు. ఇది విద్య అనేది చాలా అవసరము. గాలి ఎట్లయితే పీల్చుకుంటామో చదువు చదువుకొని మనకు అభివృద్ధి మనకి చేసుకోవాలనేది పట్టుదల అనేది చాలా అవసరం.
సో ఆమె ఒక చదువుకున్న వ్యక్తిగా, చదువుకున్న వాళ్ళు వాళ్ళ ముందుకు నడిపించాలన్న ఉద్దేశంతో, పేద పిల్లలు ఉంటారో కొన్న ఉద్దేశంతో మేడం గారు నడిపించడం మాకు చాలా బాగా అనిపిస్తుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you Jhansi madam.
Thank you madam.
Madam మనస్తత్వం చాలా మంచిది. అందరికీ విద్య అందించాలనే కాన్సెప్ట్ మేడం రావడం.